ఒకరి యందు ఒకరికి సంతోషం లేదంటే మీ మధ్య ఉన్నటువంటి ఆ డిస్టర్బెన్స్ని ఎవరు చూస్తారు? సాతానుడు చూస్తాడు. భార్య భర్తల మధ్య డిస్టర్బెన్స్ అనేది ఎక్కువ రోజులు కొనసాగితే అది ఎవరు గమనిస్తారు? సాతానుడు గమనిస్తాడు. వారి జీవితాల్లోకి ఒక పెద్ద మనిషి ఎంటర్ అవుతాడు, పెద్ద మనిషిలాగా ఎంటర్ అవుతాడు. ఎంటర్ అయినప్పుడు ఎటువంటి గైడ్ లైన్స్ ఇస్తాడు? అంత రాంగ్ గైడ్ లైన్స్, రాంగ్ అంతా.
లోక పద్ధతి
ఇక అన్నీ కూడా లోకంలో పద్ధతులన్నీ తీసుకొచ్చి నేర్పిస్తారు. అసలు మూడో వ్యక్తికి అవకాశం భార్య భర్తలు ఇవ్వనే ఇవ్వకూడదు.
ఇవ్వకూడదు,
తలకి మొండానికి మధ్యలో ఏమైనా పెడతారా? ఏం పెట్టొద్దు. ఇంకా మీరే వాక్యం ద్వారా సరి చేసుకోండి. మీ సమస్యలు ఎలా తీరతాయో దేవుని కంటే గొప్పగా ఎవరైనా చెప్పగలరా?
చెప్పలేరు.
దేవుని కంటే గొప్పగా ఎవరు చెప్పలేరు, చెప్పలేరు. బుద్ధి లేని వాళ్ళు, జ్ఞానం లేని వారు ఎవరి దగ్గర అంటే వారి దగ్గర కూర్చొని వారిని ఆశ్రయిస్తారు. వారికి దేవుని నాలెడ్జ్ ఉందా లేదా అని అస్సలు ఆలోచించరు, అస్సలు ఆలోచించరు. జాగ్రత్తగా ఉండాలి. పెళ్ళిళ్ళు అందరికి అవుతాయి. అర్థవంతమైన జీవితం కొంతమందిగా ఉంటుంది, సంతోషకరమైన జీవితం చాలా తక్కువ మందిగా ఉంటుంది, చాలా తక్కువ మందికి ఉంటుంది. కారణం ఏంటి? దేవునితో స్నేహము లేకపోవటం. దేవునితో స్నేహం చేయండి. దేవుడు మీకు ఏంటిని అనుగ్రహిస్తాడు? సంతోషాన్ని, నెమ్మదిని, అన్నింటినీ దయచేస్తాడు. అన్నింటినీ ఇచ్చే దేవునికేమో సమయమే ఉండదు ఇవ్వటానికి. అదే మనలో ఉన్న లోపం. హృదయం అంతా వ్యర్థమైన వాటిపై మనం ఉంచుతాం. తర్వాత కుటుంబంలో భార్యాభర్తల మధ్య బంధము అలా సంతోషంగా ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. ఒకరిని బట్టి ఒకరు సంతోషించాలి, వేరొకరిని బట్టి సంతోషం వచ్చిందా అస్తవ్యస్తమే కుటుంబ వ్యవస్థ. నెక్స్ట్, భార్యాభర్తలు ఇరువురు కూడా ఎటువంటి సంబంధాన్ని కలిగి ఉండాలి? పిల్లలతో మంచి సంబంధాన్ని కలిగి ఉండాలి. పిల్లలతో మంచి బంధాన్ని కలిగి ఉండాలి. ఏంటా బంధం? ఏంటా బంధం? ఎటువంటి బంధం కలిగి ఉండాలి? మంచి బంధం. మా డాడీ వస్తారు, ఏమన్నా కొనుక్కొని తెస్తారు, నేను తింటాను. అక్కడితో ఆగిపోకూడదు పిల్లలు, పిల్లలు అక్కడితో ఆగిపోకూడదు. నెక్స్ట్, మమ్మీ వచ్చిద్ది, ఏం చేసిద్ది? నాకు కావాల్సిన బట్టలు ఉతికిపెట్టి అన్నం పెట్టి నిద్రకేస్తుంది. ఇంకా చెప్పు మీ అమ్మగారి గురించి అంటే ఏం చెప్తారు స్కూల్లో?
మా మమ్మీ నేను ఏది అడిగితే అది ఇచ్చింది, మా డాడీ నన్ను బాగా ప్రేమిస్తారు, ఏది అడిగితే అది ఇస్తారు. ప్రతి దానికి పిల్లలకి తెలుసో తెలియక ఏ పదాన్ని వాడతారు? ఏది అడిగితే అది ఇస్తారన్న పదాన్ని వాడతారు. దాన్ని వాళ్ళు మంచి అనుకుంటారు. ఏది అడిగితే అది ఇచ్చేవాళ్ళు మంచి తల్లిదండ్రులు. పిల్లలంటే తెలియక అడుగుతారు. తల్లిదండ్రులకి ఏముండాలి? జ్ఞానం ఉండాలి కదా. ఏమి ఇవ్వాలి, ఏమి ఇవ్వకూడదు, మంచేదో చెడేదో చెప్పగలిగేటువంటి స్థితిలో తల్లిదండ్రులు ఉండాలి. అటువంటి పిల్లలు వర్ధిల్లుతారు. మంచి తల్లిదండ్రులను నాకు దయచేసావని పిల్లలు అనాలి. నా తల్లిదండ్రులు అంటే నాకు చాలా ఇష్టం, ఎందుకని? నా లోపాలు సరిచేస్తారు, చెడుని అస్సలు సమర్థించరు, మంచినే సమర్థిస్తారు, తప్పును తప్పుగా ఖండిస్తారు. తల్లిదండ్రులు ఇద్దరు కలిసి ఒకటి తప్పు అంటే ఇద్దరు తప్పనే అంటారు. కానీ కొంతమంది ఏం చేస్తారు? తండ్రి తప్పు అంటే తల్లి ఒప్పుకోదు, తల్లి తప్పు అంటే తండ్రి ఒప్పుకోడు. ఎందుకని? ఒకరికి చెడ్డ పేరు వస్తే నాకు మంచి పేరు రావాలని కోరుకుంటారు, అడ్డుపడిపోతారు. మంచి చెడ్డ చెప్తుంటే అడ్డుపడిపోతారు. ఈ అడ్డుపడే వాళ్ళంటే పిల్లలకి చాలా ఇష్టం. అడ్డుపడే వాళ్ళని ప్రేమిస్తారు. గుర్తుపెట్టుకోండి, స్నేహితులు ఏం చేస్తాడు? మేలుకోరి గాయములు చేస్తాడు.
గాయాలు
తల్లిదండ్రులు కోప్పడతారు బిడ్డల మీద ప్రేమతో, గాయపరుస్తారు ప్రేమతో, వదిలేస్తారు బాధ్యతలు లేకుండా. పిల్లలు వారినే ఇష్టపడతారు. బా, మా డాడీ అస్సలు కొట్టడు, మా మమ్మీ ఒక మాట కూడా అనదు. మీకు శత్రువులు వాళ్ళు, కాబోయే శత్రువులు. మీ పిల్లలు మీకు శత్రువులు అవుతారు. వాక్యం ఎప్పుడు కూడా తిట్టొద్దు. తిట్టడం అంటే మీరు బూతులు తిట్టమని చెప్పట్లే నేను, మందలించటం. తిట్టడం అంటే మీరు గబక్కన అలా తీసుకోమాకండి, మందలించండి. తిట్టడం అంటే మందలించండి. మందలించటం కానీ కొట్టడం కానీ చేసేది మీ ప్రేమలో ఒక భాగం. అది తల్లిదండ్రులుగా మీరు ఎంతగానో మీ బిడ్డలను ప్రేమిస్తున్నారంటే గుర్తేంటి? కొడితే వారు సన్మార్గాల్లోకి వస్తారని కొట్టాలి.
వస్తారు.
మంచి పేరు తెచ్చుకుంటాం కోసం చాలామంది ఒక్క దెబ్బేయరు, ఒక మాట అంటారు, ఒక దెబ్బేయరు. పిల్లలకి ఏం చెప్పరు. వాళ్ళ హృదయంలో మంచి స్థానం ఉండాలంట. హృదయంలో స్థానం సంగతి తర్వాత నీ కళ్ళ ముందే పిల్లలు సర్వనాశనం అయిపోతారు.
పాడైపోతారు.
నీ కళ్ళ ముందే చెయ్యాల్సినప్పుడు మన పని మనం చేయకుండా వాళ్ళకి పద్దెనిమిది ఇరవై సంవత్సరాలు వచ్చిన తర్వాత చెప్తాలే అనుకున్నారనుకోండి, వాళ్ళు వింటారా? వాళ్ళు చెప్పినట్టే నువ్వు వినాలి, వాళ్ళు చెప్పినప్పుడు నువ్వు వినాలి. వాళ్ళు ఎక్కడికి వెళ్తారో తెలియదు, ఎప్పుడు వస్తారో ఇంటికి తెలియదు, ఎప్పుడు వెళ్తారో తెలియదు.
అందుకే పిల్లల్ని పట్టించుకోవాల్సి ఉంటుంది, పట్టించుకోవాలి. ఆ సమయంలో వారితో స్నేహం చేయాలి. బంధం అంటే అది స్నేహం చేయాలి. అరమరికలు ఉండకూడదు. తల్లిదండ్రులకి పిల్లలు ఒక్క అబద్ధం కూడా చెప్పకూడదు. మీరు అబద్ధాలు చెప్తున్నారు అనుకోండి, ఇంకా అయిపోయింది. ఓహో అబద్ధాలు ఇలా చెప్పొచ్చు అన్నమాట అని మనం నేర్పించినట్టే. బంధం అలా ఉండాలి పిల్లలకి తల్లిదండ్రుల మధ్య బంధము. వారు అబద్ధం చెప్పాలంటే భయపడాలి తల్లిదండ్రులకి. ఎందుకంటే తల్లిదండ్రులు అబద్ధం చెప్పరు కదా. మా అమ్మ నాన్న నాకు ఎప్పుడు అబద్ధం చెప్పరు, మాటిచ్చి తప్పరు. అలా మీరు కానీ మిమ్మల్ని మీరు కనబరుచుకుంటే పిల్లలు కూడా అలాగే ప్రవర్తిస్తారు. మీరు మాట ఇచ్చి పిల్లలకు తప్పండి, వాళ్ళు మాట ఇచ్చి తప్పుతారు. మీరు అబద్ధాలు చెబుతూ కనపడండి, వారు అబద్ధాలే చెబుతారు. మీ ప్రభావం పిల్లలపై ఎలా ఉండాలి? ఆరోగ్యకరంగా ఉండాలి. మీ పిల్లలు మీకు అబద్ధాలు చెప్తున్నారంటే, ఈ వయసులోనే అబద్ధాలు చెప్తున్నారంటే పెద్ద అయిన తర్వాత అదే అబద్ధాలు అందంగా చెప్తారు, అతికినట్టు చెప్తారు, చక్కగా మంచి స్క్రిప్ట్ తయారు చేసి చెప్తారు. మీకు నమ్మాల్సిందే. చిన్నప్పుడు అబద్ధాలు చెప్తున్నారంటే పెద్ద అయిన తర్వాత చక్కగా అంటుకట్టినట్టు చెప్తారు అబద్ధాలు. ఎవరు కాపాడలేరు వాళ్ళని. కాబట్టి కుటుంబంలో బంధాలు, భార్యాభర్తల మధ్య బంధము బలంగా ఉండాలి, వేరొకరికి అవకాశం ఇవ్వకూడదు. అలాగే పిల్లలతో ఎటువంటి బంధం ఉండాలి? వారితో అరమరికలు లేకుండా మీరు మాట్లాడుతుండాలి, వారు కూడా మీతో అరమరికలు లేకుండా అన్నీ షేర్ చేసుకుంటూ చక్కగా మీతో సమయం గడపడానికి కూడా వాళ్ళు ఇష్టపడాలి.
అన్నీ షేర్ చేసుకో
పిల్లల్లో తేడా వచ్చిందంటే ఒకటే గుర్తు, మీ దగ్గర కూర్చోరు. పిల్లల బిహేవియర్లో తేడా వచ్చిందంటే, వారి జీవితాల్లో కల్మషం వచ్చిందంటే గుర్తు ఒకటే, తల్లిదండ్రుల్ని అవాయిడ్ చేస్తారు. మీ దగ్గర కూర్చుంటాక ఇష్టపడరు ఇంకా. ఎందుకని? వేరే సహవాసము చేస్తున్నారు అని. చెడు సహవాసాలు చేసేవారు తల్లిదండ్రుల దగ్గర కూర్చుంటానికి ఇష్టపడరు. షార్ట్ కట్ చేస్తూ ఉంటారు మాటలు, చాలా షార్ట్ కట్ చేస్తారు. వాళ్ళ దగ్గర డిస్కషన్ ఒక ఫైవ్ మినిట్స్ కూడా ఫైవ్ మినిట్స్ కూడా కొనసాగదు. వారి మోకాలు నచ్చవు, తల్లిదండ్రులు నచ్చరు, తల్లిదండ్రులు బట్టలు నచ్చవు, వాళ్ళ దగ్గర కూర్చోరు కూడా. వారు అవాయిడ్ చేస్తూ ఉంటారు. మీకేం అర్థం అవ్వాలి? పిల్లోడు పెద్దోడే వెళ్ళాడు, పిల్లడు పెద్దోడయ్యాడు అంటే పిల్లవాడు పెద్దోడైతే తల్లిదండ్రులు అవాయిడ్ చేస్తారా? తల్లిదండ్రులు కాకుండా పోతారా? వయసు పెరిగితే తల్లిదండ్రులు తల్లిదండ్రులు కాకుండా పోతారా? వారిద్దరి మధ్య బంధం ఏమైనా వీగిపోయిద్దా? పిల్లలు పెద్దోళ్ళు అయితే తల్లిదండ్రులు అమ్మా నాన్న అనరా?
అంటారు.
ఆ బంధం పోయిద్దా?
పోదు.
ఎప్పుడూ ఒకలాగా ఉండాలి. రేపు దేవుడికి అప్పచెప్పాలి బాధ్యత. పిల్లలు లేక చాలా మంది బాధపడుతున్నారు. పిల్లలు ఉండి కూడా పిల్లలను పట్టించుకోకుండా పిల్లలు చిన్నప్పటి నుంచి ఎలా ఎదుగుతున్నారు, వారి మనసుల్లో లేనిపోని చెత్త చెదారము అపవిత్రత ఏమి వెళ్తుంది, వాళ్ళ హృదయాలు ఏమి నివసిస్తుందని ప్రతి ప్రవర్తన గమనించాలి. ఈ రోజుల్లో పిల్లలకి తల్లిదండ్రులు సమయం ఇవ్వట్లేదు. అదే అలవాటు పిల్లలకు కూడా వచ్చింది. మేము కూడా తల్లిదండ్రులకి సమయం ఇవ్వం, మనం ఇస్తేనే వాళ్ళు వాళ్ళు ఇచ్చేది.
మనం ఎప్పుడు బిజీ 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 కుదరట్లేదంటే వాళ్ళు కుదరట్లేదు అంటారు. సాతానుడు చెరపట్టుకెళ్ళిపోతాడు పిల్లల్ని మీ కళ్ళ ముందే. పిల్లల మీద ఎప్పుడు నిందలేయమాకండి. పిల్లల్ని మనం విడిచిపెట్టి సమయం లేకుండా వాళ్ళు మాకు సమయం కేటాయించట్లేదని నింద వేయొద్దు. సమయం కేటాయించటం మనం కూడా నేర్చుకోవాలి. పిల్లల్ని పిలవాలి, కూర్చోబెట్టుకోవాలి, వారితో మాట్లాడాలి. టీవీలకి ఇచ్చే సమయం పిల్లలకి ఇస్తున్నారా? అవి ఇవ్వట్లా. మీ ఇంట్లో విలువైనవి ఏంటంటే వస్తువులు చెప్పమాకండి. మీ ఇంట్లో విలువైనవి అంటే టీవీ, ఫ్రిడ్జ్, ఏంటి గీజర్, ఇవి చెప్పమాకండి. విలువైనవి ఏమైనా ఉన్నాయంటే అవేంటి? పిల్లలు. మీ పిల్లలు చాలా విలువైన వారు అన్న విషయము పోగొట్టుకుంటే తెలిసింది. కొన్ని కొన్ని వస్తువులు ఎప్పుడు తెలియవు మనకు విలువైనవని, అవి దూరమైనప్పుడు తెలిసింది. అవి దూరమైనప్పుడు. పిల్లలు పుట్టక లక్షలు లక్షలు ఖర్చు పెడుతున్నారు బయట. దేవుడు మనకి పిల్లల్ని ఇస్తే మనం ఏం చేస్తున్నాం? వారికి సమయం కేటాయించము, వారితో ముచ్చట్లు చెప్పము, వారి మనసులో ఏముందో తెలుసుకోము. అసలు ముందు పిల్లల్ని యేసుక్రీస్తులాగా పెంచాలన్న విషయం చాలా మంది తెలుసా? తెలీదు. సంఘానికి వెలుపట వారికి ఏం తెలీదు? పిల్లలు యేసుక్రీస్తు వలె ఎదగాలని తెలీదు. అలా పెంచడం అనేది వారికి తెలుసా? అది ఎక్కడ చెప్పబడింది? సంఘంలో నేర్పిస్తారు. పిల్లల్ని ఎలా పెంచాలన్నది సంఘంలో నేర్పిస్తారు. అందుకనే సంఘ సహవాసాన్ని వేడొద్దు అంటాడు. సహవాసంగా కూట మానొద్దు. సంఘ సహవాసంలో మంచి వాతావరణం ఉంటుంది. పరిశుద్ధుల సహవాసము మనకెంతో మేలు. సామెతల గ్రంథము పదిహేడవ అధ్యాయము ఆరో వచనం చూసినట్లయితే, సామెతల గ్రంథము పదిహేడవ అధ్యాయము ఆరో వచనం చూసినట్లయితే, కుమారుల కుమారులు వృద్ధులకు కిరీటము, తండ్రులే కుమారులకు అలంకారము. మనకి పిల్లలు కావాలి, పిల్లలు కావాలి. ఎందుకని? పిల్లల్ని పెంచటం వచ్చింది. దేవుని పిల్లలు బాధ్యతలు లేనివారా, బాధ్యతలు కలవారా? బాధ్యతలు ఉండాలి. పిల్లల్ని పెంచేటప్పుడు దేవుడు మీకు ఏమిస్తాడు? నిగ్రహాన్ని ఇస్తాడు, ఓర్పునిస్తాడు, సహనం, ఓర్పు, ఇవన్నీ నేర్చుకుంటాం పిల్లల్ని పెంచేటప్పుడు. చాలామంది పిల్లల్ని దగ్గరకు కూడా రానివ్వరు, ఇసుగు పుట్టి. అమ్మ నాకు ఇసుగు పిల్లలంటే, నాయనమ్మకి ఇచ్చేయండి, అమ్మమ్మకి ఇచ్చేయండి అంటారు. నేను కాసేపు కూడా ఉండలేను అంటారు. నీకు ఓర్పు సహనం అనేది వచ్చిద్దా? రాదు. ఓర్పు సహనం అనేది పిల్లల్ని పెంచే వారికి ఖచ్చితంగా వస్తుంది. ఎందుకని? పిల్లల మీద ప్రేమతో వాళ్ళు ఏం చేస్తారు? ఓర్చుకుంటారు, సహిస్తారు. కాబట్టి చూడండి, పిల్లల పిల్లలు తల్లిదండ్రులకి ఏం కలగజేస్తుంది? వృద్ధులకు కిరీటము, కుమారుల కుమారులు వృద్ధులకు కిరీటము. అంటే పిల్లలు కావాలంటున్నాడా వద్దా అంటున్నాడా? మనవళ్ళు మనవరాండ్రు ఉండాలా వద్దా? ఉండాలి, ఉండాలి. కొంతమంది వివాహాలు నిషేధం చేస్తారు. వివాహము అవ్వకపోతే అది వేరు, కొన్ని కారణాల చేత వివాహము అవ్వకపోతే అది వేరు. కానీ వివాహం చేసుకోగలిగే సామర్థ్యం ఉండి పరిస్థితులన్నీ బాగుండి కూడా వివాహాన్ని నిషేధించడం పాపమా కదా? వివాహాన్ని అసలు ఎప్పుడు నిషేధించకూడదు, నిషేధించకూడదు. కొంతమందికి భౌతికమైనటువంటి లోపాలు ఉంటాయి, వారి పెళ్ళిళ్ళు అవ్వవు, అది వేరు. వారు చేసుకోవాలన్నా కానీ చేసుకోరు ఎవరు, ఉన్నటువంటి లోపాన్ని బట్టి. కానీ దేవుడు అన్ని ఇచ్చినా కూడా నేను లోకంలో ఎంజాయ్ చేస్తాను, నేను సింగిల్గా బతుకుతాను, నాకు ఏ బాధ్యతలు వద్దు అనేది దేవుని చిత్తమా? ఏ బాధ్యతలు లేకుండా ఉండటం. కొంతమంది అయితే బయట పాస్టర్లు అనబడేవారు పెళ్ళిళ్ళు చేసుకోలేదనుకోండి, ఆ పాస్టర్ గారు పెళ్లి చేసుకోకుండా సేవ చేస్తున్నాడు అని గొప్పగా చెప్పుకుంటున్నారు లేదా? పెళ్లి చేసుకోకుండా సేవ చేయటాన్ని గొప్ప నీకెవరు చెప్పారు? ఆయనకి శరీరాశలు చంపుకున్నాడు, ఆయనకి శరీరాశలు లేవు. శరీరాశలు, శరీరానికి కోరికలు దేవుడు పెట్టలేదా?
పెట్టాడు.
మరి లేవని చెప్పడానికి నువ్వెవరివి? అన్నీ ఉంటాయి. దేవుడు వాటిని సక్రమంగా వినియోగించుకోమన్నాడా వద్దా? శరీరానికి దేవుడు కలగజేసినటువంటి కోరికల్ని సరైన పద్ధతిలో సంతృప్తి పరచుకోమన్నాడా వద్దా?
సంతృప్తిపరచుకోవాలి.
దానికి విరుద్ధంగా మనం ఉండకూడదు. ఖచ్చితంగా మ్యారేజ్ అనేది పవిత్రమైంది, చేసుకోవాలి. నీకు పిల్లలు పుట్టాలి, మీ పిల్లలకు పిల్లలు కూడా కలగాలి, వారిని కూడా ఎంకరేజ్ చేయాలి. పిల్లలు కాబోయే దేవుని కుమారులు, పరలోకంలో జీవించేటువంటి దేవుని కుమారులు. నువ్వెవరు ఆపటానికి? పెళ్లి చేసుకోకపోవటానికి గొప్పగా చెప్పుకుంటారు చాలామంది. అది నీ గొప్ప, దేవునికి గొప్ప కాదు. నీలాంటి బుద్ధి అందరికుంటే భూమి మీద ఎంతమంది జనాభా వచ్చేవాళ్ళ? రారు కదా. దేవుని చిత్తానికి వ్యతిరేకం భూమిని నిండించకపోవటం అనేది. ఖచ్చితంగా పెళ్లి చేసుకోవాల్సింది. అందుకే అన్నాడు, తండ్రులే కుమారులకు అలంకారము, పిల్లలు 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 మనవళ్ళు మనవరాండ్రు చుట్టూ తిరుగుతుంటే ఎలా ఉంటది?
సంతోషం.
కుమారులకు అలంకారం, జుట్టు నరిసిన వాళ్ళు, దేవుడిచ్చిన కిరీటం లాంటిది. కాబట్టి ఏం చేస్తారు మీ పిల్లలకి?
ఏమని ఎంకరేజ్ చేస్తారు? మీ ద్వారా దేవునికి కొంతమంది కుమారులు నీ ద్వారా కావాలి, కాబట్టి యవ్వన కాలం అందు పెళ్లి చేసుకో, పిల్లల్ని కను, యేసుక్రీస్తులాగా పెంచు అని మనం ఎంకరేజ్ చేయాలి. కాబట్టి కుటుంబ వ్యవస్థలో భార్యాభర్తల మధ్య బంధము సరిగ్గా ఉండాలి, పిల్లలతో సరైన బంధాన్ని కొనసాగించాలి, వాళ్ళ పిల్లలకు కూడా సరైన సమయంలో పెళ్ళిళ్ళు చేస్తూ మనవలు మనవరాండ్రు వచ్చేలాగా ఎంకరేజ్ చేయాలి. ఎంకరేజ్ చేయాలి అంటే మీరు దేవుడు చెప్పినట్టు భూమిని నిండించేటువంటి పనిలో మీరు కూడా ఎంకరేజ్ చేస్తున్నారు, దేవునికి సహకరిస్తున్నారు. దేవుని సహకరించడం అంటే దేవుడు చెప్పిన పని చేస్తున్నారు అని. అది అర్థవంతమైన జీవితం. చాలా మందికి లైఫ్ బోరు కొట్టిద్ది అంట. నాకు బోరు కొడుతుంది, బోరు కొడుతుంది అంటే ఏ బాధ్యతలు లేవని. ఎందుకు బోరు కొట్టింది లైఫ్? దేవుడు మనకి ఆయుష్ ఇప్పుడు చాలా తక్కువే, ఇంకా బోర్ ఎక్కడ కొట్టింది నీకు? భార్య యందు సంతోషించు, పిల్లల యందు సంతోషించు, పిల్లల్ని పెంచు, పిల్లలకు సమయం కేటాయించు, ప్రతి దానికి ఒక టైం టేబుల్ ఉంది, దాని ప్రకారము జీవించు. ఇంకా బోర్ కొట్టిద్ది లైఫ్. ఆ బోర్ అనేది దేవుడు తీసేశాడు. చాలా పనులు దేవుడు మనకి అప్పచెప్పాడు. చూడండి, సృష్టికర్త హెచ్చరికలను వెంబడిస్తే కుటుంబంలో సంతోషాలే. సృష్టికర్త హెచ్చరికలను వెంబడిస్తే అన్నా పాటిస్తే అన్నా ఒకటే. పాటిస్తే కుటుంబంలో సంతోషాలే ఉంటాయి. ఇంకా దేవుడు మనల్ని కష్టాలు పాలవ్వండి, ఇబ్బందులు పాలవ్వ అవ్వండి అని చెప్పి చెప్తున్నాడు. అంతకుముందు మనం పాటలు ధ్యానించాం. వాటన్నిటికీ మూలం మనమే. హెచ్చరికలు ఏం చేస్తాం? వ్యతిరేకిస్తాం. దేవుని సమయాన్ని కేటాయించాం. వాక్యం విన్న కాసేపు మైండ్లో పెట్టుకోం, హృదయంలో నాటబడినట్లు వినం, వాటిని ఆచరించం. ఇంకా సంతోషాలు ఎక్కడి నుంచి వస్తాయి? సంతోషాలకి కర్త ఎవరు? ఆనందానికి కర్త ఎవరు? దేవుడే. శ్రేష్టమైనవన్నీ ఎక్కడి నుంచి వస్తాయి? పరలోక సంబంధమైనవి. మరి అవి దేవుడు దయచేయాలంటే నువ్వు ఎవరి హెచ్చరికలు పాటించాలి? దేవుని హెచ్చరికలు పాటించండి. మీ జీవితాలన్నీ సంతోషాలు, ఆనందాలు దేవుడు నింపుతాడు. అది నెక్స్ట్ ఒక డౌట్ రావచ్చు, పిల్లలు లేనివారు అలాగే భాగస్వామి లేనివారు సంగతి ఏంటి అంటారు.
మరి పిల్లలు ఉండాలి, బాధ్యతలు ఉండాలి. మరి మాకైతే అసలు భాగస్వామి లేరు. మరి నాకున్న శారీరక రుగ్మతను బట్టి, నాకున్నటువంటి శరీరం సహకరించకపోవటాన్ని బట్టి నన్ను ఎవరు పెళ్లి చేసుకోలేదు, నాకు పెళ్లి అవ్వాలా, భాగస్వామి లేదు కాబట్టి పిల్లలు లేరు. మరి భూమిని నిండించే క్రమంలో నేను నేను పాలు భాగస్తుడిగా లేను కదా, మరి నాకు ఏ బాధ్యతలు లేవు కదా, నేను సింగిల్ కదా, నేను సింగిల్ కదా, మరి నాది అర్థవంతమైన జీవితం కాదా అనేవాళ్ళు ఉంటారుండ్రా. భాగస్వామే లేదు, స్త్రీ అయినా పురుషుడైనా సరే, పిల్లలు లేరు అంటే నాది అర్థవంతమైన జీవితం కాదా అని అడిగే వాళ్ళు ఉంటారుండ్రా, ఉంటారు. అయితే వారు ఒకటే గుర్తుపెట్టుకోవాలి, మీ ఇన్ఫ్లుయెన్స్తో, మీ మంచి గుణాలతో ఆత్మీయ పిల్లలను కలిగి ఉండవచ్చు. దేవుడు వీరికి భౌతికమైన పిల్లలను ఇవ్వకపోయినా ఆత్మీయ పిల్లలను ఇస్తాడు. ఎలాగంటే మీరు మీకు దేవుడు ఇచ్చినటువంటి మంచి గుణాలను అందరికి ప్రచురం చేయండి, దేవుడి పని చేయండి. వారు కూడా దేవుడి వల్లే ప్రవర్తిస్తూ ఆత్మీయంగా ఎదుగుతున్నారు అనుకోండి, దానికి కారణము దేవుడు మీ ద్వారా చేశాడు కదా. మీరు వాళ్ళకి ఏమవుతారు తెలుసా? ఆత్మీయంగా పెంచే తండ్రులు అవుతారు. ఆత్మీయంగా పెంచే తండ్రులు, ఆత్మీయ తండ్రి అంటలా, ఆత్మీయంగా పెంచే తండ్రి అవుతారు. అంటే వీరికి ఆత్మీయ పిల్లలు ఉంటారు. మీరు చూసినట్లయితే ఆ యేసుక్రీస్తుకి పిల్లలు ఉంటారా? భౌతికమైన పిల్లలు, భౌతికమైన పిల్లలు ఉంటారా? యేసుక్రీస్తుకి భూమి మీద భౌతికమైన భాగస్వామి ఉందా? లేదు కదా. కాబట్టి యేసుక్రీస్తుకి భౌతికమైన పిల్లలు లేరు. అది కూడా గుర్తుపెట్టుకోండి. యేసుక్రీస్తుకు భౌతికమైన పిల్లలు లేరు, కానీ ఆత్మీయంగా పెంచడానికి దేవుని రాజ్యాన్ని బోధించాడా లేదా? మరి దేవుని రాజ్యాన్ని అంగీకరించారు, ఆత్మీయంగా ఎదిగారు. యేసుక్రీస్తు వారు బోధిస్తే ఆత్మీయంగా ఎదిగిన వారు ఉన్నారు. మరి వారిని ఆత్మీయంగా పెంచాడు కాబట్టి వారిని దేవుడు ఏమని సంబోధించాడు? యేసుక్రీస్తుకి వారిని యేసుక్రీస్తుకి ఎవరినిచ్చానని చెప్పాడు దేవుడు?
సహోదరు సహోదరు
నేను నీకు పిల్లలను అనుగ్రహించాను అన్నాడు. పిల్లలను అనుగ్రహించాను. చూడండి, హెబ్రీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము, హెబ్రీయులకు హెబ్రీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము పదమూడవ వచనం చూసినట్లయితే, నేను ఆయనను నమ్ముకొని ఉందును అనియు, ఇదిగో నేను దేవుడు నాకిచ్చిన పిల్లలును అనియు చెప్పుచున్నాడు. ఇప్పుడు దేవుడు నాకిచ్చిన పిల్లలు, ఆత్మీయంగా పెంచమనిచ్చిన పిల్లలు ఎవరవుతారు చెప్పండి? బోధకులకి తోటి సహోదరులు. మిమ్మల్ని ఆత్మీయంగా పెంచుతుంది ఎవరో వారికి మీరేమవుతారు? పిల్లలు అవుతారు, ఆత్మీయ పిల్లలు. ఇప్పుడు చెప్పండి, భౌతికమైనటువంటి పిల్లలు లేకపోవచ్చు, కానీ భాగస్వాములు లేనివారు, అలాగే పిల్లలు లేనివారు, భాగస్వాములు లేరంటేనే అసలు పిల్లలు ఉండరు. వారికి దేవుడు ఖచ్చితంగా మీరు ఇష్టపడితే, దేవుని రాజ్యాన్ని బోధించడానికి ఇష్టపడితే మీకు దేవుడు ఎటువంటి పిల్లల్ని ఇస్తాడు? ఆత్మీయ పిల్లల్ని ఇస్తాడు. మీరు ఆత్మీయంగా పెంచే తండ్రులుగా కూడా ఉండొచ్చు. పిల్లలు లేకుండా దేవుడు ఎవరిని విడిచిపెట్టడు. భౌతికమైన పిల్లలు లేని చోట దేవుడు వారికి ఏమని చెప్తాడు? ఆత్మీయంగా పెంచమని ఆత్మీయ పిల్లల్ని అప్పచెప్తాడు. అలాగే పౌలు కూడా ఒక సందర్భంలో మీరు చూసే ఉంటారు, ఆత్మీయ పిల్లలు ఉంటారు. చూడండి, అపోస్తలుడైన పౌలు కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక నాలుగవ అధ్యాయము, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక నాలుగవ అధ్యాయము పదిహేడవ వచనం చూసినట్లయితే, ఇందు నిమిత్తము ప్రభువునందు నాకు ప్రియుడును నమ్మకమైన నా కుమారుడు వగు తిమోతిని మీ యొద్దకు పంపి ఉన్నాను. నిజంగా భౌతికమైన కుమారుడా తిమోతి?
ఆత్మీయంగా
ఆత్మీయమైన కుమారుడు.
కుమారుడు.
ఆత్మీయమైన పిల్లలు ఎలా వస్తారంటే, ఎవరినైతే ఆత్మీయంగా పెంచి పెంచుతూ ఉన్నారో ఆత్మీయంగా పెంచే తండ్రి అవుతారు వారికి. మరి వాళ్ళు ఏమవుతారు? పిల్లలు, ఆత్మీయ పిల్లలు. కాబట్టి పిల్లలు లేని వారు, పెళ్లి లేని వారు, భాగస్వాములు లేని వారు ఎవరిని కలిగి ఉండొచ్చు?
ఆత్మీయ పిల్లలు.
ఆత్మీయ పిల్లలు. భౌతికమైన పిల్లల కంటే ఇంకా గొప్ప వాళ్ళు. వాళ్ళు వారిని సన్మార్గాల్లో పెట్టి మీరు నేర్చుకున్న వాక్యం వారికి చెబుతూ వారిని సన్మార్గాల్లో నడిపిస్తున్నారనుకోండి, ఆత్మీయంగా పెంచుతున్నారనుకోండి, ఆ బాధ్యత తీసుకున్నారనుకోండి, మీరేమవుతారు?
ఆత్మీయ తల్లిదండ్రులు.
ఆత్మీయంగా పెంచే తల్లిదండ్రులు అవుతారు. వారు ఆత్మీయ పిల్లలు అవుతారు. మీకు పిల్లలు లేని వారు ఎవరైనా పెంచుకోండి.
భౌతికమైన పిల్లలు కాకపోవచ్చు, కానీ మీరు వారు వారిని ఆత్మీయంగా పెంచారనుకోండి, వారు మీకు ఆత్మీయ పిల్లలు అవుతారు. వీళ్ళు ఇంకా గొప్పవారా కాదా? దేవుని రాజ్యానికి వారసులగునట్లు మీరు వారిని కానీ క్రీస్తు సారూప్యంలో పెంచడానికి కృషి చేస్తే ఈ తల్లిదండ్రులు ఇంకా గొప్పవారా కాదా?
గొప్పవారే.
భౌతికమైన పిల్లలు పది మంది ఉండి ఒక్కరు కూడా రక్షించబడకుండా లోకంలో నశించిపోయే పిల్లల కన్నా పిల్లలు లేని వారు ఒక పిల్లవాడిని పెంచుకొని ఆత్మీయంగా పెంచారనుకోండి, వీరెంత గొప్పవారు, ఎంత మంచి తల్లిదండ్రులు.
ధన్యులే.
ఆత్మీయ పిల్లలను కలిగి ఉండాలి. మన పిల్లలు భౌతికంగా మాత్రమే ఉంటున్నారా? తినుచు త్రాగుచు స్కూల్కి వెళ్ళొస్తూ శరీరాన్ని పెంచుతున్నారేమో, కానీ వారి యొక్క ఆత్మలు ఏమవుతున్నాయో పట్టించుకునే తల్లిదండ్రులుగా ఉంటున్నామా? ఆత్మీయంగా పిల్లలు ఎదుగుతున్నారన్నది పరిశీలించుకోవాలి. కాబట్టి దేవుడు వారికి ఇచ్చేటువంటి పరిష్కారం, మీరు ఆత్మీయ పిల్లలను మీరు కలిగి ఉండండి. ఆత్మీయ పిల్లలను కలిగి ఉండాలి. సన్మార్గంలో మీరు ఇప్పుడు వరకు ఎవరికైనా వాక్యం చెప్పి పెంచుతున్నారా? ఎవరినన్నా తప్పిపోయిన వారిని దేవుని మార్గాల్లో నడిపిస్తున్నారంటే మీరు ఆత్మీయంగా పెంచుతున్నారు వాళ్ళను. ఆత్మీయ పిల్లలను కూడా కలిగి ఉండవచ్చు. నెక్స్ట్, ఆత్మీయ తల్లిదండ్రులుగా ఉంటూ ఆత్మీయ పిల్లలను కలిగి ఉండి అర్థవంతమైన సంతోషకరమైన జీవితాన్ని కలిగి ఉండవచ్చు అని దేవుడు చెప్తున్నటువంటి మాట. చాలామంది పిల్లలు బోరు, నా ఆస్తికి కర్తలు కావాలి అలా పెంచుకుంటారు చాలామంది. మేమిద్దరమే ఉన్నాము, పిల్లలు లేరని భౌతికమైన పిల్లల కోసం ఎదురు చూస్తారు. దానికంటే గొప్పదేంటి? పిల్లల్ని పెంచుకునేటువంటి ఉద్దేశం ఏమై ఉండాలి? దేవుని రాజ్యంలో ఒక దేవుని కుమారుడుగా ఈ బిడ్డ ఎదగాలి, వారు మంచి తల్లిదండ్రులు, అలా ప్రయత్నించాలి. కాబట్టి అర్థవంతమైన జీవితంలో ఈరోజు మనం మాట్లాడిన మాట్లాడినటువంటి రెండో భాగం ఏంటంటే కుటుంబ వ్యవస్థను కలిగి ఉండాలి. కుటుంబంలో బంధాలు ఎలాగ ఉండాలి? నమ్మకంగా ఉండాలి. భార్య భర్తలు ఒకరి ఎడల ఒకరు ఇద్దరు ఆత్మీయంగా హెచ్చరించుకొనుచు ప్రోత్సహించుకొనుచు వారి జీవితాల్లో మూడో వ్యక్తికి స్థానం అనేది ఇవ్వకుండా మంచి జ్ఞానంతో ఉండాలి. భర్త భర్త భార్య కూడా ఇద్దరు జ్ఞానవంతులుగా ఉంటూ బిడ్డలను రేపు దేవునికి అప్పచెప్పాలి. నీవిచ్చిన ఈ బిడ్డలను నేను ఇలాగ తీర్చిదిద్దాను, ఇది ఇంతలావును పెంచాను, అంత ఎత్తి పెంచాను, అది కాదు, అలా కాదు, ఆత్మీయంగా పెంచాను, నీ హెచ్చరికలతో పెంచాను, యేసుక్రీస్తు సారూప్యంలో పెంచాను.
రక్షణలో పెంచాను పిల్లల్ని అని అప్పచెప్పాలి తల్లిదండ్రులు. అలాగే పిల్లలతో మంచి బంధాన్ని కలిగి ఉండాలి. పిల్లలు ఏదైనా సరే స్నేహితులతో మాట్లాడినట్లు పిల్లలతో బిడ్డలు మాట్లాడాలి. తల్లిదండ్రుల దగ్గర కూర్చుంటానికి ఇష్టపడాలి. భయపడిపోకూడదు. తల్లిదండ్రులు అంటే తాగొస్తాడు, తంతాడు, మా అమ్మ దగ్గర కూర్చుంటే నాన్న మీద కోపం నా మీద చూపించింది, ఇలాంటి భయాలు ఉండకూడదు పిల్లలకి. అలా ఉండకూడదు. మన బలహీనతలు, మనలో లోపాలన్నీ తీసుకొచ్చి పిల్లల ముందు బయట పెట్టుకోకూడదు. పిల్లలను భయభ్రాంతులకు గురి చేయొద్దు. వారు నీ పిల్లలు కానే కాదు. ఒక మాట చెప్పాలంటే వాళ్ళు నీ పిల్లలా? దేవుని పిల్లలు. భూమి మీదకి తెచ్చింది దేవుడు. మీరు పిల్లలను పెంచడానికి ఒక మేనేజర్. మీరు
గృహ నిర్వాహకం.
మేనేజర్, తెలుగులో గృహ నిర్వాహకులు అంటారు. మీ పిల్లలపై మీకు హక్కు ఆ విషయంలో లేదు. మీకు మీ పిల్లల యొక్క జీవితాన్ని నాశనం చేసే హక్కు మీకు లేదు. మీరు రూపించారా వారిని? నా బిడ్డ ఇలా ఉండాలని కళ్ళు, ముక్కు, నోరు, హైటు ఇవన్నీ మీరు మీరు తెచ్చారా? దేవుడు చేశాడా?
దేవుడే.
దేవుడు మీకు ఒక పని అప్పచెప్పాడు అంతే. వారిని ఆత్మీయంగా పెంచాలి, జ్ఞానంతో పెంచి అప్పచెప్పాలి మళ్ళీ దేవునికి. ఆ పనిలో ఎవరైతే వెనకబడి ఉంటారో ఆ తల్లిదండ్రులు కూడా నిత్య నాశనానికి వెళ్ళిపోతారు. బిడ్డలను సరిగ్గా పెంచని వారు బిడ్డలను వదిలేసేసి జస్ట్ చదివించి, జస్ట్ వారు ఉద్యోగాల కోసం చదివించి వారు పని చేసుకున్న వాళ్ళే బతుకుతారులే. పక్షులు జంతువులు చేసేది కూడా అదే. రెక్కలు రాగానే పక్షులు వదిలేస్తాయి, జంతువులు కూడా పాలు విడిచిన తర్వాత వదిలేస్తాయి. కానీ మనల్ని దేవుడు అలా చేయమంటలా. వారిని తీర్చిదిద్దాలి, వాక్యం ద్వారా పెంచాలి, సండే స్కూల్కి పంపించాలి. పిల్లలు పెద్దవాళ్ళు మంచి చెడులు జ్ఞానం రాగానే చేయాలి, క్రీస్తులోనికి నడిపించాలి. క్రీస్తు శరీరంలో ఒక భాగంగా చేర్చబడేలాగా తల్లిదండ్రులు ప్రోత్సహించాలి.